నంద్యాల జిల్లా కొత్తపల్లి మండలం కొత్తపల్లి మండల కేంద్రంలో ఉన్నటువంటి చెంచుగూడెంలో నివాసం ఉన్నటువంటి ఐలేని మహాదేవి పాప పేరు. తల్లిదండ్రులు లేరు. పాప మానసిక వైకల్యం కలిగినటువంటి బాలిక. అయితే తల్లిదండ్రులు లేరు కాబట్టి చాలా ఇబ్బంది పడుతూ ఉంది. మళ్ళీ ఈ పాపకు ప్రభుత్వం గుర్తించి ఆదుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాము. ఐలేని మహాదేవి వయసు వచ్చేసి పది సంవత్సరాలు. చిన్న వయసులోనే తల్లిదండ్రులు చనిపోయారు. ఈ పాప అనాథగా మారింది. మళ్ళీ ఆధార్ కార్డు ఉంది. అధికారులు గుర్తించి పాపకు పింఛను వచ్చే విధంగా చేయాలని చెప్పి ఈ సందర్భంగా అధికారులను కోరుతా ఉన్నాను. నా పేరు జవహర్ నాయక్, గిరిజన ఉద్యోగుల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు.
Twenty four hours water మనకా? Twenty four hours water.